అవకాశం ఉంది కాబట్టి దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోలు బహుకరిస్తూ ఎడ్ల జత యజమానిని దుశ్శాలువతో సత్కరించడానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచర్ల శివరామయ్య గారిని, అలాగే సిరిపురపు శ్రీధర్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరిద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ చేబ్రోలు మండల ప్రధాన కార్యదర్శి గారిని సాదరంగా కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ఏంటిది? ఇది లెఫ్ట్దే ఒకటి నాలుగు బల్ల ఉందంట.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డి సాయిబాబా ఆశీస్సుల దేవస్థానం నల్లపాటి జై జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ధన్యవాదాలు కంచర్ల శివరామయ్య గారు, సిరిపురం శ్రీధర్ గారు. మీరు యథాతథంగా వేదికను అలంకరించి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభాల బల ప్రదర్శన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎవరు ఊహించనంతగా భారీగా డెబ్బై తొమ్మిది ఎడ్ల జతల ప్రదర్శన ఈ రోజు వరకు జరుగుతుంది. ఇంత భారీగా రైతులందరూ వచ్చి మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీద నమ్మకంతో మీరందరూ వచ్చినందుకు మీ ప్రజలకి మీ అందరికీ కూడా సాదర స్వాగతంతో పాటు మీ అందరి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ మీకు కావాల్సిన వెసులుబాటు అన్ని కూడా మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ఎప్పుడు రైతులకు సహకారం మా తరఫు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. దీనికి మా ప్రియతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా వారు ఎప్పుడు రాజధానిలో ఉండి రాజధాని నిర్మాణం కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ విజయపథం నడిపించిన గనులు. అలాంటి వారు ఈరోజు మాకు అతిథులుగా వచ్చారు. మా నరేంద్ర కుమార్ గారి సూచనలు ఆహ్వానం మన్నించి మా కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రెండు బళ్ళు నుంచా? డెబ్బై జతలు ఏం తక్కువ లేదు. ఈ డెబ్బై తొమ్మిది దాటిపోయి ఇవి మూడు నాలుగు రోజులు. రేపు కూడా పదహైదు పైన కానీ తక్కువ కాదు. రేపు కూడా ఇరవై అయితే ఏం పోలేదు.
నుంచి ఏనా సబ్ జూనియర్ జూనియర్ నెక్కితే
జూనియర్ తినుకున్నాను. జూనియర్ అయితే జూనియర్ పదహైదు దాకా అయితే సబ్ జూనియర్ తక్కువ లేదు.
సబ్ జూనియర్ తక్కువ ఏదైనా పదిహేను పైన పదిహేను నలభై ఐదు అరవై జతలో ఒకటి యాభై ఐదు అరవై
రెండు జత అంతలో జత పైకి అయితే జూనియర్లే ఉంది కదా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరవయ్య తర్వాత కూడా ఒక గిత్త వీపి రెడీ చేసుకోవాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి.
ఓకే బాషా, డోన్ బాషా గారు, okay thanks bro.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. తదుపరి తొమ్మిదవ జత గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపల్లి మీ జత రెడీగా ఉండాలి.
హలో, కూర్చోవాలమ్మా, అందరూ కూర్చోండి. రెండు నిమిషాలు కూర్చోండి. యూత్ కుర్రోళ్ళు కూర్చోవాలి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలందరూ కూడా.
డిఎన్జి గారు మొదటి స్థానంలో ఇప్పటికి ఆర్కే బుల్స్ ఉన్నాయండి కమాండ్ జతగా వచ్చి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేదిక మీద రావాలి, కూర్చోవద్దు ప్లీజ్. వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర వైరా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మన్నపేట జయకృష్ణ చౌదరి గారు, కేసానుపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగు నిమిషాలు ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు మూడు నిమిషాలు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్యానంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. రెండు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఒక్క నిమిషం ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నెల్లూరి రామకోటయ్య గారు ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, సమయం పూర్తయినది.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళములు.
మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సిరిబాబు గారు, డ్రైవర్ నేమ్ వచ్చేసి ఇనిమెట్ల మధు గారు అండి.
ఎనిమిదో జత వారి ఒకటి కంబైన్ వెంటనే వస్తారు. మన ఈ ప్రదర్శనలో ఒకటో తేదీ నిర్వహించినటువంటి టచ్ పళ్ళ విభాగంలో
మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగవ బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు, ఆరవ బహుమతి.